నమస్తే, welcome to Rudra T V. A P ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న ఆరోగ్యశ్రీ సేవల్లో మార్పులు తెచ్చేందుకు ప్రణాళికలపై కసరత్తు జరుగుతోంది. ఆరోగ్యశ్రీ స్థానంలో కొత్తగా ఆరోగ్య బీమా సదుపాయం తెచ్చేందుకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. అందులో భాగంగా రాష్ట్రంలో అందరికీ ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. తాజా ప్రతిపాదనలపైన త్వరలోనే ప్రభుత్వం అధికారికంగా నిర్ణయం తీసుకోనుంది. ఏపీలో ఉచిత ఆరోగ్య బీమా అమల్లోకి తెచ్చేందుకు అధికార యంత్రాంగం కసరత్తు చేస్తోంది. ఈ మేరకు ఇప్పటికే బీమా కంపెనీలతో ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయి. బీమా కంపెనీల చర్చల్లో వచ్చిన ప్రతిపాదనల అమలుపైన అధికారులు ప్రభుత్వానికి కీలక ప్రతిపాదనలు చేశారు. ఈ విధంగా అమల్లోకి వస్తే ఆరు గంటల్లోనే బీమాకు అనుమతి వచ్చేలా కసరత్తు చేస్తున్నారు. ఇందుకోసం ఉమ్మడి శ్రీకాకుళం నుంచి కృష్ణా జిల్లా వరకు ఒక యూనిట్, గుంటూరు నుంచి రాయలసీమ జిల్లాల వరకు మరో యూనిట్ గా గుర్తించి టెండర్లు పిలిపించేందుకు రంగం సిద్ధమైంది. ఆరోగ్యశ్రీలో చికిత్స పరిమితిని జగన్ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు లక్షలకు పెంచారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద ఏడాదికి ఇరవై ఐదు లక్షల విలువైన చికిత్సలను ఉచితంగా అందిస్తున్నారు. కొత్త బీమా విధానంలో వార్షిక పరిమితి, ఇతర షరతులతో నిమిత్తం లేకుండా ప్రజలందరికీ ఉచితంగా బీమా సౌకర్యాన్ని కల్పించేందుకు వీలుగా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. తాజా నిర్ణయం మేరకు ఇప్పుడున్న ఇరవై ఐదు లక్షల వార్షిక పరిమితి వైద్య సేవలు అలాగే కొనసాగించాలని నిర్ణయించారు. అయితే ఏడాదికి రెండున్నర లక్షల రూపాయల వైద్య సేవలు ఉచితంగా అందించేలా టెండర్ ఖరారు చేస్తున్నారు. ఆ పైన చికిత్సకు అయ్యే ఖర్చును ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ భరించేలా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. ప్రస్తుతం వార్షిక ఆదాయం ఐదు లక్షల లోపు ఉన్న వారికి ట్రస్ట్ ద్వారా ఉచితంగా వైద్య సేవలు అందుతున్నాయి. ఈ పరిధిలో కోటి నలభై మూడు లక్షల కుటుంబాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి ఎనిమిదిన్నర లక్షల మంది ఉన్నారు. బీమా పథకం కింద ఏడాదికి ఒక్కో ఉద్యోగి, పెన్షనర్ సుమారు ఏడు వేల వరకు చెల్లిస్తున్నారు. జర్నలిస్టులు కూడా ప్రీమియం చెల్లిస్తున్నారు. ప్రీమియం చెల్లించే జాబితాలో ఉన్న వారికి మినహాయించి మిగిలిన వారందరికీ బీమా విధానాన్ని వర్తింపజేసేందుకు వీలుగా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. వీటిపైన సీఎం చంద్రబాబు సమక్షంలో నిర్ణయం తీసుకుని ఏప్రిల్ నుంచి అమలు చేసేందుకు కసరత్తు జరుగుతోంది. ఇది ఇవాల్టి వాల్యుబుల్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.